లూకా సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. అందుకు యేసు కారా ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడును అగపడలేదా అని చెప్పి. ఒక అన్యుడికి దేవుని గొప్పతనం అర్థమవుతుంది. ఎవరితను? అన్యుడు. 10 మందిలో దేవుని బిడ్డలు యూదులు ఉన్నారు. ఈ 10 మందిలో ఒక అన్యుడు కూడా కుష్టి వచ్చింది. ఈ 10 మంది ఒక గుంపుగా ఉన్నారు. దేవునికి ఎదురయ్యారు, బాగయ్యారు. వెళ్ళి మీ యాజకుడు కనపరుచుకుంటారా బాబు అని వాళ్ళ మార్గం మధ్యలోనే బాగయ్యారు, స్వస్థత కలిగింది. ఈ తొమ్మిదిగురికేమో ఒకటికేమో వాళ్ళ అమ్మలు గుర్తుకొచ్చారు, ఆయన ఇంటికి పోయాడు. ఒకటికేమో వాళ్ళ ఆడవాళ్ళు గుర్తుకోవాలి, ఆ ఆడవాళ్ళు ఎత్తుకుని పోయాడు. తలకో దారిపోయారు 9 దిక్కులకి. పదోవాడే అది గుర్తించి యాజకుడిని కలిసి తను తాను శుద్ధీకరించుకొని మరలా వెనక్కి తిరిగి వచ్చాడు. అంటే దేవుణ్ణి దేవునిగా మహిమపరిచే దాఖలాలు దేవుని పిల్లల్లో కనుమరుగైపోతున్నాయి. నేను ఒక మాట అంటానండి, ప్రభు మనల్ని కాపాడుతున్నాడు. ఈ సంవత్సరం ఇన్ని నెలలు మనం బ్రతికి బట్ట కట్టామని మనం తినే తిండి కాదు, మనం వేసుకునే ట్యాబ్లెట్టే కాదు, దాంట్లో సందేహమే లేదు. కేవలం దేవుని కృప మహాదైశ్వర్యం మనకు అనుగ్రహించబడుతుంది, బ్రతుకుతున్నాం. ఎంతమంది రాలిపోవట్లేదు సార్, చూస్తుండగానే ఎందరో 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 మన గోవిందపురంలోనే అన్యుల మధ్య ఎంతమంది లోకం నుండి చెల్లిపోతున్నారు. వాళ్ళకంటే మంచి వాళ్ళమా, వాళ్ళకంటే మేలైన వాళ్ళమా? కానీ ఎందుకు మనల్ని దేవుడు కాపాడుతున్నా? అసలు ఆ నిలువెల్ల రోగాలేగా, అరక్షణ ఊపిరి ఆడకపోతే చచ్చిపోతాం, ఇంకంతే, ఇంకంతే, పాడికి ఎత్తేయడమే. మరి దేవుడు దయదలిచి బతికిస్తున్నాడుగా. అంటే దేవుని దేవునిగా మహిమపరిచే వారిలో కృతజ్ఞత ఉంటుంది. ప్రభువా, ఈరోజు నేను లేచానంటే అది నువ్వు నాకు చూపిన దయ మాత్రమే. ఆ కృతజ్ఞత దేవుని దేవునిగా మహిమపరిచే వాళ్ళు ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలోకి వచ్చి, ప్రభువా ఈ వారమంతా నన్ను నా ఇంటిని కాపాడావు, ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే నా ఆస్తో లేక నా బలమో నా ధనమో నాకున్న జ్ఞానమో కాదు, అది నీ కృప అని సరండయ్యే మనసు నీలో ఉంది అంటే దేవుని దేవుని మహిమపరుస్తున్నావు అని అర్థం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. వాయిదాలు వేస్తావు, ఈ వారం కాకపోతే వచ్చే వారం వెళ్దాం, లేకపోతే వచ్చి పై వారం వెళ్దాం, ఇట్లా వాయిదాలు వేయడానికి వాయిదాలు భక్తి ఏంది? వాయించేస్తాడు దేవుడు.
తన్ని తాలింపేస్తాడు, తేడా పడుద్ది, తొక్కిసలాటే, గందరగోళమే, ఉక్కిరి బిక్కిరే, అల్లకొల్లాలమే. నేను మాటలో వర్షన్ భాగవతం మాట్లాడతలేదు సుమా. కొంతమంది లైఫ్ స్టైల్ ఇదే, కొంతమంది జీవితంలో కలుగుతున్న ధోరణి ఇదే. కనెక్ట్ అయిపోతామని నేను మాట్లాడుతున్నాను. దేవుని దేవునిగా మహింపరిచే ఆ స్థితి మనకు ఉండాలి. కొంతమంది ఎలా ఉన్నారంటే చూడండి, అపోస్తుల కార్యం 12:22, 23, అపోస్తుల కార్య పుస్తకం. నాకైతే త్వర త్వరగా ముగించాలని ఆలోచన ఉంది. చాలా విషయాలు ఉన్నాయి, ఎన్నో సంగతులు మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, వినాలి, దిద్దుకోవాలి. అతడు దేవుని మహిమ పరచనందున ప్రభుదూత. జాగ్రత్త నడిపిలారా. ఆ దేశంలో ఒక చిన్న క్లాష్, అంటే జాతుల వారిలో లేక కాస్త దరిదాపులు ఉన్న ఆ పట్టణాల వారికి క్లాష్ జరుగుతున్నాయి. సరే, మా అవసరం మీకుంది, మీ అవసరం మాకుంది, రాకపోకలు ఉన్నాయి, మనం తనుకులాడేది ఎందుకు? హేరోదు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి సెటిల్ చేసుకుందాం మన సమస్య అనుకోండి, తలకే ఉన్నాడుగా, సరే మాట్లాడదాం అని వాళ్ళు నిర్ణయించుకొని ఆ హేరోదు గారి సభలోనికి ఎంటర్ అయ్యగానే ఆయనకి వీళ్ళేం చెప్పలేదు, ఎందుకు వచ్చారో చెప్పలే, దేనికో చెప్పలే. హేరోదు గారు ఏ లెవెల్ ప్రసంగం చేశాడండి. ఆయన మాటలకి వాళ్ళ అంతరంగాల్లో ఉన్న కాస్త కోస్త బాధలు కోపాలు మొత్తం సల్లారే, కూలైపోయారు. ఇక వాళ్ళు అంటారు, ఇది మానవ స్వరం కాదు దేవుని స్వరమే అని కేకలేశారు. ఓరి నాయనా, హేరోదుకి మేమేం చెప్పలేదురా బాబు, అసలు ఆయన రావడమే మాట్లాడిన మాటలు అసలు మాకున్న ప్రాబ్లమ్స్ మొత్తం సెటిల్ అయిపోయినాయి, అసలు no more objections, no rules and regulations, అసలు నిజం దేవుని స్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలేస్తే అతగాడంటే ఎవడా, నేనురా మాట్లాడింది, ఎవరా దేవుడు ఆయన అక్కడే సింహాసనం మీద విర్రవీగి మాట్లాడితే దేవుని దూత వచ్చి మొత్తగా పురుగులు పడి చచ్చానని ఉంది. అంటే దేవుని మహిమపరచకపోతే నష్టం వాటిల్లుద్ది అన్నది అర్థం అవ్వాలి, వ్యాధులు వస్తాయి అని అర్థం అవ్వాలి. ఒక్కోసారి కీడే కబలిస్తుంది. నిజమండి, కొంతమంది దేవుడు భలే తప్పిస్తాడు, భలే బతికిస్తూ ఉంటాడు, భలే జీవనాన్ని ఇస్తుంటే వాళ్ళు దేవుని గుర్తెరగరండి. నిజం కదా, అసలు ఏంది ఇది?
ఒక పేషెంట్ నా కాడికి వచ్చాడు. నేను కొన్ని అంచెల్లో మాట్లాడా, బాబు లెక్క ప్రకారం అయితే నీకున్న బలహీనతలు బట్టి అయితే నువ్వు హాస్పిటల్కి పోతే నీ బ్లడ్ చెక్ చేసి, నీ బీపీ, నీ షుగర్ లెవెల్ చెక్ చేసి డాక్టర్ చేసి స్టాంప్ ఏంటి తెలుసా? నువ్వు నెల క్రితమే చచ్చిపోవాల్సిన వాడివి. నీకున్న అప్పులు, నీకున్న ఒత్తిళ్ళు, నీకున్న టెన్షన్స్, ఇవన్నిటి వల్ల బ్లడ్ ప్రెషర్ హెవీ అయ్యి స్ట్రోకో లేకపోతే బ్రేక్ అవ్వాలి. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి గడిచిన నెలల్లో 2-3 నెలల్లో జరిగిన రిపోర్ట్ను నువ్వు లెక్కల్లో తీసుకొని వస్తే డాక్టర్ హవాకవుతాడు. నేను జోక్ చేయట్లేదు సుమా, నా నోటికి వచ్చి నేను మాట్లాడతాను సుమా, నేను దేవుని మనిషిగా మాట్లాడుతున్నానమ్మా అంటే, అవునయ్యా నిజమే. అసలు ఆ ఒత్తిళ్ళు నన్ను పొద్దున్నే లేపేది అప్పులోళ్ళు, నన్ను పనికి వెళ్ళమని తరిమేది అప్పులోడే. నా జీవితం మీద విరక్తి కలిగిన పరిస్థితులు కలిగి సరిగ్గా అన్నం తినక నిద్రపోక ఏం చేయాలో తిరిగి పిచ్చెక్కి దాదాపు 20 లక్షల దాకా అప్పు మిగిలిపోయింది. నేను అతని స్టోరీ ఒకటి రిమైండ్ చేశాను. నువ్వు దేవునికి అనుకూలం ఉన్నంత వరకు నీ జీవితాన్ని ప్రశాంత దేవుడు నెట్టాడు. నీకు అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నప్పుడే దేవుని దగ్గరికి వచ్చావు. అయినప్పటికీ కూడా దేవుడు అద్భుతంగా మార్గాలు తెరిచి ఆ ఒత్తిడి నీ మీద పడకుండా బ్రతికిస్తా వచ్చాడు. ఎన్నోసార్లు ఇల్లు అమ్మాలనుకున్నావు, ఎన్నోసార్లు పలానా స్థలం అమ్మాలనుకున్నావు, కానీ ఆ స్థితి నీకు కలగకుండా దేవుడు నీ కృప చూపి నీ ఇంటిని నీకే అప్పగిస్తా, నీ అవసరాలు తీరుస్తా ఒక స్థితినిచ్చాడు నీకు. ఆ స్థితి వచ్చిన తర్వాత ఇతగాడు మెల్లిగా సహవాసాలు పట్టి ట్రాక్టర్ కొన్నాడు, అన్నీ ఉన్నాయి, కానీ వ్యవసాయం చేస్తున్నాడు. ఇక రాత్రులు దమ్ముకి వెళ్తున్నాడు, దుమ్ము లేపుతున్నాడు. అట్టకి మావాడు కూడా దమ్మేస్తున్నాడు. ఏమేస్తున్నాడు? దుమ్ముతో పాటు దమ్మేస్తున్నాడు. మధ్య మధ్యలో వేస్తుండు, రిలీఫ్. ఇతను అనుకున్నాడు, అసలు నాకు బరిగొడ్లు ఉన్నాయి, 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 ఇక ఇబ్బంది ఏమీ లేదు, అవన్నీ అమ్మిన అప్పులు తీరుతాయి అనుకున్నాడు. అన్ని అమ్మిన అప్పు ఒక్క రూపాయి తీరలే. నేను చెప్పాను, ఇకనైనా నీకు అర్థం అవ్వాలి, నీ జీవితంలోనే ఒక నీతిని దేవుడు దాచాడు.
దేవునికి అప్పగించుకొని చిన్న చితక మళ్ళీ అలవాటు పడిన అవలక్షణాలు మాని దేవుని వైపు తేరి చూడు, నీ జీవితంలో నెమ్మదిని దేవుడిస్తాడు. ఆమేన్. ఆ వ్యక్తి కొంత రోజుల తర్వాత అన్నాడు, పాస్టర్ గారు మీరు చెప్పిన ఆ చిటకాల్ని, ఆ కండిషన్స్ని నేను అవలంబించడం ప్రారంభించాను. మొన్నటిదాకా టెన్షన్, మొన్నటిదాకా ఒత్తిడి, మొన్నటిదాకా భయం, మొన్నటిదాకా కలవరం, ఊరు వదిలిపెట్టిపోతే ప్రశాంతంగా ఉంటుందేమని. కాదు, కాదు, కాదు. ఇప్పుడు ఒక ధైర్యం, దేవుడు ఉన్నాడు, దేవుడు కలగ చేసుకుంటే నా స్థితిని మార్చగలడు. ఆమేన్. 100 ఏనుగుల బలం, బలం. నా దేవుడు నాతో ఉన్నాడు, నాకు మార్గాలు తెరుస్తాడు. ఆ బలం నీకెక్కడ రాదు. బ్రాందీ షాపులో బీర్లు బీర్లు రేపిన రాదు, కిల్లీలు శిమలాలు పట్టా పట్ట కొట్టి వేసినా రాదు, జుట్టు పీక్కున్న రాదు, నిద్ర టాబ్లెట్లు వేసుకున్న రాదు. దేవుడు ఆయన ఇచ్చే బలం. నిజం, నా జీవితం నేను అనుభవించాను. అప్పుల్లో ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాటకు లోబడి నేను అప్పగించుకున్నప్పుడు 100 ఏనుగుల బలం, నేను ఎప్పటికీ మర్చిపోలేను. అది 100 ఏనుగుల బలం. భయం, కలవరం, ఒత్తిడి, నేను సేవ చేయలేను, ఇక నా వల్ల కాదనుకున్న సందర్భాలు, కానీ బలం, ధైర్యం, సాహసితమైన ఆలోచన కారణం ఏంటంటే నా దేవుడు. అది నీకు దేవుడు మాత్రమే ఇవ్వగలడు.